Hi yes, good evening. మళ్ళీ నేను నిన్న చూపించాను కదా, చామంతి మొక్కకి ఫుల్గా ఉన్నాయి. నేను చేస్తున్నాను చూడండి one nought eight variety flowers తోటి పూజ. దానికి ఈ పువ్వు పనికి వస్తుందని చెప్పేసి వంద పూలు ఉన్నాయి, ఇక్కడే ఉంటాయి వంద పూలు. ఇది కాకుండా కింద ఇంకొక మొక్క కూడా ఉంది, సేమ్ ఇంతే పూలు ఉన్నాయి. సో ఆ మొ ఆ పూలు కోసుకోవడానికి వచ్చాయన్నమాట. రేపు ఊరు వెళ్ళాలి కదా, ఎలాగూ పూజ చేసేటప్పుడు తుంచేస్తాం కదా ఇది ఇవి కాడలు, అందుకని ఎలాగూ రేపే చేస్తాను కాబట్టి నేను ఇలానే కోసేస్తున్నాను. భలే ఉంది కదా, ఎంత హ్యాపీగా ఉందో. మా అమ్మ అంటే సొంత చెట్టువి కూడా మనము ఇప్పటి వరకు ఇలాగా దీంట్లో వేస్తాను. దండి మొత్తం కోసేసాను. చాలా హ్యాపీగా ఉంది సొంత మొక్కకి వచ్చిన పూలతోటి పూజ. టట్టడా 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 డింగ్. హ్యాపీగా ఎవరికైనా కానీ.